హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా కూల్ కూల్గా రెండు రెసిపీస్ని చూపించబోతున్నాను. ముందుగా అయితే ఐస్ క్రీమ్ రెసిపీని చూపించబోతున్నాను. ముందుగా ఒక కడాయి కానీ ప్యాన్ కానీ తీసుకోవాలి. ఇప్పుడు పాలని పోసుకోవాలి. నేను ఇక్కడ అర లీటర్ పాలను పోసుకున్నానండి. ఈ పాలని ఈ విధంగా కలుపుకుంటూ మరగనివ్వాలి. ఈలోగా మనం ఒక బౌల్ తీసుకుని కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. Two tablespoons custard powder వేసుకోవాలండి. అర లీటర్ పాలకి two tablespoon custard powder వేసుకోవాలి. ఇప్పుడు ఫైవ్ టేబుల్ స్పూన్స్ పాలను వేసుకుని కస్టర్డ్ పౌడర్ మొత్తం కలిసే విధంగా పాలల్లో కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకోకుండా మొత్తం కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు ఈ విధంగా మేగడ కడుతుంది కదండి, ఈ మేగడంతా పాలల్లోకి కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. ఈ విధంగా పాలు మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం పంచదారని వేసుకోవాలి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలండి. అర లీటర్ పాలకి ఫైవ్ టేబుల్ స్పూన్స్ పంచదారని వేసుకోవాలి. ఈ పంచదార మొత్తం పాలల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ముందుగా కలిపట్టి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని పాలల్లోకి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా చిక్కబడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది ఈ విధంగా కలుపుకుంటూ చల్లారనివ్వాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిగా అవుతుందండి ఇది. ఇప్పుడు దీంట్లోకి one teaspoon vanilla essence, పాల మీద మీగడ ఒక సిక్స్టీ ఎంఎల్ వరకు తీసుకున్నానండి నేను ఇక్కడ. మీరు ఈ ప్లేస్లో ఫ్రెష్ క్రీమ్నైనా వేసుకోవచ్చు. ఈ పాల మీద మీగడ రెండు మూడు రోజుల్లో అయితేనే బాగుంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ఐస్ క్రీమ్ బాగోదు. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇది మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి.
ఇది ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇది నేను నైట్ చేశాను కాబట్టి నైట్ అంతా పెట్టి పొద్దున్నే తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా గడ్డ కట్టింది. మీరు ఒక నాలుగైదు గంటలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది గడ్డెల్లా అయింది కదండి, కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది మొత్తం ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఓవర్ నైట్ కానీ ఒక సిక్స్ అవర్స్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గుంట గరిట సహాయంతో ఐస్ క్రీమ్ని ఈ విధంగా తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు కస్టర్డ్ కూల్ కేక్. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని పాలను పోసుకోవాలి. నేను ఇక్కడ అర లీటర్ పాలను పోసుకున్నానండి. పాలను మధ్య మధ్యలో మేగడ పైన కట్టుకోకుండా ఈ విధంగా కలుపుకుంటూ కాయాలి. ఈలోగా ఇప్పుడు ఒక బౌల్లోకి ఫైవ్ టేబుల్ స్పూన్స్ పాలను తీసుకోవాలి. దీంట్లో two tablespoon custard powder వేసి కస్టర్డ్ పౌడర్ పాలలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత ఈ పాల మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదండి, ఈ మేగడంతా పాలలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పంచదారని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. పంచదార మొత్తం పాలలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పంచదార మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులో కలుపుకుంటూ పోసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కస్టర్డ్ మిశ్రమాన్ని పోసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా పాలల్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. లేకపోతే మేగడ కట్టేస్తుందండి పైన. చల్లారే వరకు ఈ విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు పంచదార సిరప్ కోసం అరకప్పు పంచదార, ముప్పావు కప్పు వాటర్ని పోసుకుని పంచదార పాకం కరిగే వరకు ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఈ పాకాన్ని గులాబ్ జాములకు ఏ విధంగా అయితే సిరప్ని రెడీ చేసుకుంటామో అదేవిధంగా ఈ స్వీట్ రెసిపీకి కూడా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ సిరప్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని కస్టర్డ్ని వేసుకోవాలి. ఈ కస్టర్డ్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక లేయర్గా రస్క్ని పెట్టుకోవాలి. ఈ బాక్స్కి రస్క్ అనేది సరిపోతే సగం చేసి పెట్టానండి. సిరప్ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత పోసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు సిరప్ని పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో లేయర్గా కస్టర్డ్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాదం జీడిపప్పులను వేసుకోవాలి. ఇప్పుడు మరొక లేయర్గా రస్క్ని పెట్టుకోవాలి. ఇప్పుడు సిరప్ని పోసుకోవాలి. ఇప్పుడు మరొక లేయర్ కస్టర్డ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బాక్స్ తీసుకున్నానండి, అందుకే టూ లేయర్సే పట్టినాయి ఇక్కడ రస్కులు. మీరు పెద్ద బాక్స్ తీసుకుంటే ఇంకో లేయర్ కూడా పెట్టుకోవచ్చు. నాకు కస్టర్డ్ మిశ్రమం కొద్దిగా మిగిలిందండి, వేరే బాక్స్లో పెట్టుకున్నాను నేను. ఈ విధంగా కస్టర్డ్ని వేసుకున్న తర్వాత బాదం జీడిపప్పులను వేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో వన్ టు టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, కస్టర్డ్ రస్క్ పుడింగ్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.